చేపిస్తున్నాము 2 years నుంచి. ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది. మీ హెల్ప్ కోరుతూ ఒక వీడియో చేసి ఒక 2 days back పెట్టాను. దానికి చాలామంది రెస్పాండ్ అయ్యి అమౌంట్ వేస్తున్నారు. వాళ్ళందరికీ thank you అండి. నిజంగానే హార్ట్ఫుల్గా చాలా చాలా thank you. Me help ఎంతైనా ఎంత వేసినా కానీ అది మా సిస్టర్కి ట్రీట్మెంట్కి దానికి యూజ్ అవుతుంది. అంటే వాళ్ళు ఖర్చులు చాలా అయిపోతున్నాయి, తట్టుకోలేకపోతున్నారు. అంటే అంత అమౌంట్ లేక పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి చాలా హెల్ప్ అవుతుంది. అందుకని చాలా thank you అండి. ఇంకంతకు మించి ఎలా చెప్పాలో నాకు తెలియదు. అండ్ కళ్యాణ్ దిలీప్ గారు నాకు ఆయన హెల్ప్ చేశాడు, ఆయన కూడా చాలా thank you. And అంటే ఆయన ఇంతకుముందు నేను వీడియోస్ చేశాను ఆయన గురించి నెగిటివ్గా, ఆయన కూడా ఆయన హెల్ప్ చేశారు. అంటే రాజకీయంగా ఓకే వేరే వేరే ఉంటాయి అలా అని చెప్పి ఆయన దాని గురించి ఆలోచించకుండా హెల్ప్ చేశాడు. అంటే భవిష్యత్తులో మాట్లాడుకోవచ్చు, అది పొలిటికల్గా వేరు, బట్ అని హ్యూమానిటీ గ్రౌండ్స్లో ఆయన అది ఆలోచించకుండా హెల్ప్ చేశాడు. Thank you Kalyan Dilip గారు, మీ హెల్ప్కి రుణపడి ఉంటా ఎప్పటికీ కూడా. పొలిటికల్గా ఎలా ఉన్నా కూడా మీ గురించి మీతో విభేదించిన భవిష్యత్తులో కూడా విభేదించవచ్చు, విభేదించిన ఆయన ఇదే. ఇప్పుడు నేనేదో ఆయన డబ్బులు ఇచ్చారు విభేదించడం ఆ ఆలోచనతో ఆయన హెల్ప్ చేశాడని నేను అనుకోను, ఆయన కూడా అలా అనుకోడు. భవిష్యత్తులో కూడా విభేదించినా కూడా ఇది ఆయన ఆలోచన హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో ఆలోచించి చేసిన హెల్ప్కి కళ్యాణ్ దిలీప్ గారికి చాలా చాలా thank you. And అందరికీ కూడా ఎవరైతే హెల్ప్ చేశారో అందరికీ thank you అండి. అండ్ ఇంకెవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఆల్రెడీ అకౌంట్ డీటెయిల్స్ దీంట్లో కూడా ఇస్తాను, కామెంట్ బాక్స్లో పెడతాను, ఎవరైనా హెల్ప్ చేయండి. ఫైనాన్షియల్గా హెల్ప్ అవుతుందండి వాళ్ళకి. ఫైనాన్షియల్గా ప్రాబ్లం ట్రీట్మెంట్కి తిరగలేక తర్వాత టెస్ట్లు ఇవి చాలా అయిపోతుంది. ఎంతకాలం పడుతుందో ఈ ట్రీట్మెంట్ అనేది తెలియదు, అందుకే అడగాల్సి వచ్చింది. చాలా ఆలోచించి అడిగాను. 2 yearsలో ఓన్గానే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇక తప్పక వాళ్ళ పరిస్థితి చూడలేక నేను అడిగాను. చాలా ప్రాబ్లమ్స్ పడుతున్నారు పాపం అని చూసి నేనే ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నా. ఎంత అని చేయగలుగుతాను, అంత నాకు ఫైనాన్షియల్గా లేదు, నేను పూర్ ఫ్యామిలీ, ప్రస్తుతానికి ఏం వర్క్ కూడా చేయట్లా. సో అందుకని అడగాల్సి వచ్చింది, అడిగాను అనమాట. ఎవరైనా హెల్ప్ చేస్తే ఫైనాన్షియల్గా వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. అదే ట్రీట్మెంట్కి, క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్కి కొంచెం బెటర్గా అవడానికి ఏమేమి సోర్సెస్ ఉన్నాయని వెతుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని అడిగాను మీ హెల్ప్. వీలైన వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేయగలిగే వాళ్ళు ఎంత వీలైతే అంత మీకు తోచినంత హెల్ప్ చేస్తే, ఎక్కువ మంది హెల్ప్ చేస్తే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి అడిగాను. ఎవరైనా వీలైతే చేయగలిగే వాళ్ళు చేయండి. అందరికీ thank you అండి. ఎవరైతే అమౌంట్ వేశారో వాళ్ళందరికీ నిజంగానే హార్ట్ఫుల్గా చాలా చాలా thank you. ఎలా చెప్పాలో నాకు మాటల్లో తెలియదు సాధారణంగా. Thank you అండి. ఓకే.